ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు మంత్రి లోకేష్ చిత్రపటాలకు పాలాభిషేకం చేసిన టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర అధికార ప్రతినిధి మరియు రాజంపేట పుంగనూరు నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షుడు. పుంగనూరు స్థానిక ఎన్టీఆర్ సర్కిల్ నందు టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర అధికార ప్రతినిధి మార్పురి రమేష్, రాజంపేట పుంగనూరు నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు జంపాల చిన్న మోహన్ నాయుడు, ఉపాధ్యక్షుడు సుబ్రహ్మణ్యం రాజుల ఆధ్వర్యంలో ఏపీ సీఎంగా చంద్రబాబు నాయుడు అమరావతిలో ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించి తొలి సంతకం మెగా డిఎస్సిపై పెట్టడంతో యువత తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు మంత్రి నారా లోకేష్ల చిత్రపటానికి పాలాభిషేకం చేశారు.
జై టీడీపీ! జై టీడీపీ! జై టీడీపీ! జై టీడీపీ!
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మొదటి సంతకం నిరుద్యోగుల కోసం, ఒక వెనకబడిన రాష్ట్రం, విద్యార్థులకి, చదువుకొని ఖాళీగా రోడ్ల మీద తిరిగే విద్యార్థుల కోసం 16,000 పోస్టులు క్రియేట్ చేసి, వెనకాల దాదాపు 1400 కోట్లు లోటు బడ్జెట్ ఉన్న రాష్ట్రం అన్నీ అధిగమించి నిరుద్యోగుల కోసం డిఎస్సి ప్రకటించడం చాలా శుభ పరిణామం. అందుకే వర్షం కూడా ఈరోజు వస్తుంది. చంద్రబాబుకి నిరుద్యోగుల తరపున, విద్యార్థుల తరపున, తెలుగు యువత తరపున మేము మా జీవితాంతం రుణపడి ఉంటామని చెప్పి మేము సగర్వంగా తెలుపుతున్నాం.
నిరుద్యోగుల కోసము మెగా డిఎస్సిని తొలి సంతకం పెట్టిన దానికి మా తెలుగు యువత తరఫున ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఆయనకి తెలుగు యువత కానీ, టిఎన్ఎస్ఎఫ్ నాయకులు కానీ జీవితాంతం రుణపడి ఉంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
ఏపీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే తొలి సంతకం డిఎస్సిపై చేస్తానని అన్ని చోట్ల బహిరంగ ప్రకటించడం జరిగింది. అదే విధంగానే తొలి సంతకం 16,000 పైచిలుకు డిఎస్సి పోస్టులను రిలీజ్ చేయడం ప్రతి యువతకు ఆనందదాయకం. రాబోయే తరాల్లో ఇటువంటి హామీలనన్నీ కరెక్ట్గా నెరవేర్చి ప్రజలకు మేలు చేస్తారని భావిస్తూ, ఈ విధంగా ప్రతి సంతకానికి ఒక మైలురాయిగా ప్రకటించడం మాకందరికీ చాలా సంతోషం. ధన్యవాదాలు.